మహానందీశ్వరాలయాన్ని మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మహాశివరాత్రి మరునాడు దర్శించుకోవడం జరిగింది. ఆలయంలోనికి ప్రవేశించిన వెంటనే రెండు వైపులా ఒకవైపు ఆడవాళ్లకు మరోవైపు మగవాళ్లకు స్నానం చేయడానికి నీటి గుండాలు ఉన్నాయి. లోపలికి ప్రవేశించిన తర్వాత ఆలయంలో పరమశివుడు నంది రూపంలో ప్రత్యక్షమయ్యాడు. తర్వాత కామేశ్వరీదేవి, ఆ తర్వాత ఒక శివలింగము, దాని పక్కనే సుబ్రహ్మణ్య స్వామి. వాటిని దర్శించుకున్న తర్వాత సీతారాముల వారి పాలరాతి విగ్రహాలు. అలా గర్భగుడిని దాటి బయటకు వచ్చిన తర్వాత పాండవులు. ఈ మహానందీశ్వర ప్రత్యేకత గురించి చెప్పుకోవాలంటే ప్రధాన దైవమైన మహాశివుడు ఇక్కడ నంది రూపంలో బదులుగా పుట్ట రూపంలో కనిపిస్తాడు. ఆ పుట్టపై ఆవు.
అప్పుడే అయిపోలేదు.
ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది.